ఎప్పుడైనా గమనించారా? కొంతమంది అమ్మాయిలు లేదా మహిళలు సోషల్ మీడియాలో తమ ఫోటోలు అస్సలు పెట్టరు. ఏ సెల్ఫీ లేదు, ప్రొఫైల్ పిక్చర్ లేదు, ఏ రకమైన డిస్ప్లే లేదు. అయితే ఈ రోజుల్లో అందరూ తమ ఫోటోలు పెట్టడానికి పోటీ పడుతున్నారు. అయినా ఈ స్త్రీలు ఎందుకిలా చేస్తారు? ఇతరులతో పోలిస్తే వీళ్ల ఆలోచన ఎందుకింత భిన్నంగా ఉంటుంది? కొందరు వీళ్లను బోరింగ్ అంటారు, కొందరు కాన్ఫిడెన్స్ లేదని అంటారు. కాని నిజం మరోటుంటుంది. నిజానికి ఈ మహిళల లోపల ఒక గాఢత ఉంటుంది. దాన్ని అందరూ అర్థం చేసుకోలేరు. వీళ్లు ఏదీ చూపించాలని లేదా ఏదీ నిరూపించాలని అనుకోరు. వీళ్ల ముఖంలో శాంతి ఉంటుంది, కాని వీళ్ల మనసులో ఒక సముద్రం దాగి ఉంటుంది. ఇది ఆ మహిళలు జనసమూహంలో కూడా తమ ప్రత్యేకతను కాపాడుకుంటారు. ఎలాంటి షో ఆఫ్ లేకుండా, ఎలాంటి వ్యాలిడేషన్ లేకుండా. వీళ్ల జీవితం బయటికి చూస్తే శాంతంగా కనిపిస్తుంది, కాని లోపల అత్యంత బలంగా ఉంటుంది. వీళ్లు అర్థం చేసుకున్నారు, ప్రతి సంతోషాన్ని కెమెరాలో బంధించాల్సిన అవసరం లేదు, ప్రతి క్షణాన్ని అందరికీ చూపించాల్సిన అవసరం లేదు. ఆలోచించండి, మిగతావాళ్లు తమ చిన్న చిన్న విషయాలను ప్రపంచానికి చూపిస్తుంటే ఈ మహిళలు తమ లోపల ఏదో గొప్పగా నిర్మిస్తుంటారు. ఆత్మవిశ్వాసం, తెలివితేటలు మరియు ఒక శాంతి, ఇది తనతోనే సమయం గడపడం ద్వారా మాత్రమే వస్తుంది. కాని ప్రశ్న ఇది, తమ ఫోటోలు పెట్టనివాళ్లు ఏదో దాచుతున్నారా, లేక వీళ్లు అర్థం చేసుకున్నారా మిగతావాళ్లు ఇంకా అర్థం చేసుకోలేని ఒక విషయాన్ని? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఇలాంటి స్త్రీల ఆలోచనను, వాళ్ల మనస్తత్వాన్ని మరియు వాళ్లను మిగతా వాళ్ల నుండి పూర్తిగా భిన్నంగా చేసే ఆ ఏడు విషయాలను. ఎందుకు వీళ్లు తక్కువగా కనిపిస్తారు కాని ఎక్కువగా అనుభవించబడతారు? ఎందుకు సోషల్ మీడియాలో శాంతంగా ఉంటారు కాని అసలు జీవితంలో అత్యంత జాగ్రత్తగా ఉంటారు? ఒకటి, వీళ్లకు తమ ప్రైవసీ విలువ తెలుసు. సోషల్ మీడియాలో తమ ఫోటోలు పెట్టని మహిళలు లేదా అమ్మాయిలు తమ ప్రైవసీ విలువను బాగా అర్థం చేసుకుంటారు. వీళ్లకు తమ వ్యక్తిగత ప్రపంచం ఒక షో కాదు, మరదొక పవిత్రమైన స్థలం. అక్కడి అందరి కళ్ళు చేరాల్సిన అవసరం లేదు. ఈ మహిళలు ఈ రోజుల్లో ఒక ఫోటో కేవలం ఫోటోగా ఉండదని తెలుసు. అది వ్యక్తుల అభిప్రాయాలు, కామెంట్లు మరియు తప్పుడు దృష్టులకు గురవుతుంది. అందుకే వీళ్లు తమ గుర్తింపును మరియు భావోద్వేగాలను అందరి ముందు బహిర్గతం చేయరు. ఇది భయం కాదు, ఇదొక తెలివైన అవగాహన, అర్థం చేసుకోవడం. ప్రతిదీ చూపించాల్సిన అవసరం లేదు. వీళ్లు తమ జీవితంపై తమ నియంత్రణ ఉండాలని కోరుకుంటారు. ఎవరు ఏమి చూడాలి, ఎవరు ఏమి ఆలోచిస్తారు అనేది వేరొకరికి వదలరు. ఈ మహిళలు తమ సరిహద్దులను తామే నిర్ణయిస్తే ప్రపంచం వాళ్లను తేలికగా తీసుకోదని తెలుసు. ఈ నిర్ణయం వీళ్లు ప్రపంచం నుండి దూరంగా ఉన్నారని చూపించదు. బదులుగా వీళ్లు తమతోనే బలంగా అనుసంధానమై ఉన్నారని చూపిస్తుంది. వీళ్లు సోషల్ మీడియా వ్యాలిడేషన్పై నమ్మకముంచరు. ఎందుకంటే వాళ్లకు తెలుసు, నిజమైన సుఖం లైక్లలో కాదు, తమ లోపలి శాంతిలో ఉంటుంది. వీళ్లు తమ డిగ్నిటీని ప్రాధాన్యత ఇస్తారు.
వాళ్లకు గౌరవం ఏ క్యాప్షన్ లేదా ఫోటో నుండి రాదు, వాళ్ల ప్రవర్తన మరియు మైండ్ సెట్ నుండి వస్తుంది. అందుకే మిగతా వాళ్లు అటెన్షన్ కోసం పోటీ పడుతుంటే ఈ మహిళలు తమ కాన్ఫిడెన్స్తో ఒక విభిన్న ఆకర్షణ సృష్టిస్తారు. అది కనిపించదు, కానీ అనుభవించబడుతుంది. ఈ మహిళలు ప్రపంచానికి భయపడరు. వాళ్లు తమ శాంతి మరియు ప్రైవసీని రక్షించుకోవడం తెలుసు. ఇదే వాళ్లను ఈ డిజిటల్ ప్రపంచంలో అరుదైన మరియు శక్తివంతమైన వాళ్లుగా చేస్తుంది. నాలుగు. వీళ్లు అసలైన రిలేషన్లకు ప్రాధాన్యత ఇస్తారు. సోషల్ మీడియాలో తమ ఫోటోలు పెట్టని మహిళలు తరచుగా షో ఆఫ్ రిలేషన్ల కంటే అసలైన రిలేషన్లకు ఎక్కువ విలువ ఇచ్చేవాళ్లలో ఉంటారు. ఈ రోజుల్లో ప్రతి స్నేహం, ప్రతి రిలేషన్, ప్రతి భావన కెమెరా ముందు వచ్చినప్పుడే అసలైనదిగా భావించబడుతుంది. కాని ఈ మహిళలు ఆ జనసమూహం నుండి దూరంగా ఉంటారు. వాళ్ళు అర్థం చేసుకున్నారు, ప్రతి రిలేషన్ అందరికీ చూపించడానికి కాదు, కొన్ని రిలేషన్లు కేవలం అనుభవించడానికి ఉంటాయి. ఈ మహిళలు తమ కుటుంబం, సన్నిహిత స్నేహితులు లేదా జీవిత భాగస్వామితో సత్యమైన అనుబంధానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వాళ్లకు ఒక నిజమైన రిలేషన్ వేలాది ఫాలోవర్ల కంటే ఎక్కువ విలువైనది. ఈ మహిళలు తమ రిలేషన్లలో షో ఆఫ్ కోరరు. వాళ్లు కలిసి ఉండడమంటే కేవలం ఫోటో పెట్టడం కాదు, హృదయంతో అనుసంధానమవ్వడమని అర్థం చేసుకుంటారు. వాళ్లకు తెలుసు, నిజంగా మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి మీరు ఎంత గౌరవిస్తున్నారో చెప్పాల్సిన అవసరం లేదు. అతను మాటలు లేకుండానే అర్థం చేసుకుంటాడు. అందుకే ఈ మహిళలు తమ జీవితంలోని ప్రత్యేక క్షణాలను అందరి ముందు తీసుకురావడం కంటే వాటిని తమ హృదయంలో దాచి ఉంచుతారు. సోషల్ మీడియాలో అందరూ ప్రతీదీ బహిర్గతం చేస్తుంటే ఈ మహిళలు తమ భావోద్వేగాలను జనసమూహం నుండి కాపాడుకుంటారు. వాళ్లు చూపించడం కంటే జీవించడానికి ఇష్టపడతారు. వాళ్లకు మొమెంట్స్ అంటే లైక్లు కాదు, జ్ఞాపకాలు. ఆ జ్ఞాపకాలు కెమెరాతో కాదు, హృదయంతో ఏర్పడతాయి. ఈ అమ్మాయిల ఆలోచన చాలా స్పష్టంగా ఉంటుంది. నిజమైన రిలేషన్ సోషల్ మీడియాలో చూపించడం ద్వారా కాదు, నిర్వహించడం ద్వారా బలపడుతుంది. అందుకే వాళ్లు ఇతరుల్లాగా ప్రతీదీ పోస్ట్ చెయ్యరు, కాని తమ రిలేషన్లలో సత్యం మరియు విశ్వాసగాఢతను ఉంచుకుంటారు. ఐదు. వీళ్లు తమ ఇమేజ్ను ఆలోచించి తెలివిగా నిర్మిస్తారు. సోషల్ మీడియాలో తమ ఫోటోలు పెట్టని మహిళలు తమ ఇమేజ్ ఎంత ముఖ్యమైనదో తెలుసు. ఈ రోజుల్లో చాలామంది ఇతరులను వాళ్ల ఫోటోలు లేదా ప్రొఫైల్ ద్వారా గుర్తిస్తారు. కాని ఈ మహిళలు కొంచెం భిన్నంగా ఆలోచిస్తారు. వాళ్లు కోరుకుంటారు, ప్రజలు వాళ్లను వాళ్ల పని, స్వభావం మరియు ఆలోచనల ద్వారా తెలుసుకోవాలి, కేవలం ఫోటోల ద్వారా కాదు. ఈ మహిళలు ఏమి చూపించాలి, ఏమి చూపించకూడదు అని చాలా ఆలోచించి నిర్ణయిస్తారు. వాళ్లకు తెలుసు, ప్రతీదీ ప్రపంచం ముందు పెట్టాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు, కొన్ని ముఖాలు కేవలం సన్నిహితుల కోసమే ఉంటాయి, అందరికీ కాదు.
వాళ్లకు సోషల్ మీడియా ఒక వేదిక కాదు, కేవలం ఒక సాధనం. వాళ్లు దాన్ని తమ ఆలోచనలను చెప్పడానికి ఉపయోగిస్తారు, తమ్మను తాము అమ్మడానికి లేదా చూపించడానికి కాదు. ఈ మహిళలలో అత్యంత ప్రత్యేకమైన విషయం, వాళ్లు తమ కథను తామే రాసుకుంటారు. వాళ్లు ప్రజలు అసంపూర్ణ ఫోటోలు చూసి గుర్తించడం కోరరు. అందుకే వాళ్లు తమ జీవితంలో చాలా భాగాన్ని నిజంగా ప్రైవేట్గా ఉంచుకుంటారు. ఇది వాళ్లు వెనక్కి ఉన్నారని కాదు, వాళ్లు ముందు ఉన్నారు. ఎందుకంటే వాళ్లు తమ గుర్తింపును తమ విధంగా నిర్ణయించడం తెలుసు. ఈ మహిళలకు షో ఆఫ్ కంటే సత్యం ముఖ్యం. వాళ్లు కోరుకుంటారు, తమను తెలుసుకునేవాళ్లు తమ అసలు రూపాన్ని తెలుసుకోవాలి, కెమెరా ఫ్రేమ్లో బంధించబడిన ఏదో కృత్రిమ రూపాన్ని కాదు. అందుకే వాళ్ల చుట్టూ ఉన్నవాళ్లు వాళ్లకు ఎక్కువ గౌరవమిస్తారు, ఎందుకంటే వాళ్లు షో ఆఫ్ కాదు, అసలైన జీవనాన్ని జీవిస్తారు. ఆరు. వీళ్లు సోషల్ మీడియాలో తక్కువగా, అసలు జీవితంలో ఎక్కువగా జీవిస్తారు. సోషల్ మీడియాలో తమ ఫోటోలు పెట్టని మహిళలు జీవితాన్ని స్క్రీన్పై కాదు, అసలు జీవితంలో జీవించడానికి ఇష్టపడతారు. వాళ్లకు అసలు ప్రపంచమంటే అందరూ పోస్ట్ చేసే చోటు కాదు, అనుభవించే చోటు. వాళ్లకు తెలుసు, కెమెరా ముందు నవ్వడం సులభం, కాని నిజమైన నవ్వు హృదయం సంతోషంగా ఉన్నప్పుడే వస్తుంది. ఈ మహిళలు తమ సంతోషాన్ని చూపించడం కంటే జీవించడంలో నమ్మకముంచుతారు. వాళ్లు ఫోన్ కెమెరా కంటే తమ అనుభవాల తస్వీర్లను హృదయంలో దాచి ఉంచుతారు. చాలామంది అమ్మాయిలు ప్రతి క్షణాన్ని పోస్ట్ చేయడానికి తొందరపడుతుంటే ఈ మహిళలు ఆ క్షణాన్ని జీవిస్తుంటారు. వాళ్లకు తెలుసు, ప్రతి అందమైన విషయం అందరికీ చూపించాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు కేవలం అనుభవించడానికి ఉంటాయి. ఈ మహిళల ప్రపంచం శాంతిమయమైనది మరియు సత్యమైనది. వాళ్లు సోషల్ మీడియాలో తక్కువగా కనిపిస్తారు, కాని వాళ్ల అసలు జీవితం చాలా గాఢంగా ఉంటుంది. వాళ్లు తమ కెరియర్, కుటుంబం మరియు తమ కలలపై దృష్టి పెడతారు. వాళ్లకు ఇతరులతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్లు వేగాన్ని తామే నిర్ణయిస్తారు. వాళ్లకు లైక్లు కంటే నిజమైన సహచర్యం ఎక్కువ ముఖ్యం. వాళ్లు తమ రిలేషన్లు, భావోద్వేగాలు మరియు జీవితం ఒక షో ఆఫ్గా మారకూడదని కోరుకుంటారు. అందుకే వాళ్లు తమ జీవిత క్షణాలను నిజంగా ప్రైవేట్గా ఉంచుకుంటారు. ఏడు. వీళ్లు సాదాసీదాతనం మరియు సత్యాన్ని తమ అతిపెద్ద అందంగా భావిస్తారు. సోషల్ మీడియాలో తమ ఫోటోలు పెట్టని మహిళలు అసలు అందం కెమెరా ఫిల్టర్లలో కాదని, సాదాసీదాతనం మరియు సత్యంలో ఉంటుందని అర్థం చేసుకున్నారు. ఈ రోజుల్లో చాలామంది పర్ఫెక్ట్గా కనిపించడానికి ప్రయత్నిస్తూ తమ్మను తాము మరిచిపోతారు. కాని ఈ మహిళలు తమ న్యాచురల్ బ్యూటీ మరియు సింప్లిసిటీపై గర్వపడతారు. వాళ్లు ఇతరులను ఇంప్రెస్ చేయడానికి జీవించరు, తమ్మను తాము సంతోషంగా మరియు సత్యంగా ఉంచుకోవడానికి జీవిస్తారు. ఈ మహిళలు మేకప్ కంటే మేనర్స్కు, ఫిల్టర్లు కంటే ఫీలింగ్స్కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వాళ్లకు అందం కేవలం ముఖంతోనే కాదు, ఆలోచన మరియు ప్రవర్తనతో ఉంటుంది. వాళ్లకు తెలుసు, అందమైన వ్యక్తి తన సత్యాన్ని దాచనివాడు. ఆమె ఎలా కనిపించినా లోపల స్వచ్ఛంగా మరియు నిజాయితీగా ఉంటే చాలు. ఇదే వాళ్లను జనసమూహం నుండి భిన్నంగా చేస్తుంది.
ఈ మహిళల సాదాసీదాతనంలో ఒక విభిన్న ఆకర్షణ ఉంటుంది. వాళ్ళు షో ఆఫ్ చెయ్యరు, కాని వాళ్ల ఆత్మవిశ్వాసం మరియు నిజమైన నవ్వు ఏ చమక్కంటే ఎక్కువ ప్రభావవంతంగా ఉంటాయి. వాళ్లకు తెలుసు, లోపల అందంగా ఉన్న వ్యక్తికి ఇతరులకు ఏదీ నిరూపించాల్సిన అవసరం లేదు. ఆమె తన ఎనర్జీతోనే అందరి హృదయాలను గెలుచుకుంటుంది. అందరూ ఆ మహిళలు లేదా అమ్మాయిలు సోషల్ మీడియాలో తమ ఫోటోలు పెట్టకపోవడం ఏదో లోపం వల్ల కాదు, తమ ఉరవలకి విలువ తెలిసినందుకే. వాళ్లకు తెలుసు, ప్రతి నవ్వు, ప్రతి క్షణం, ప్రతి భావన అందరికీ చూపించడానికి కాదు. కొన్ని విషయాలు కేవలం తమకోసమే ఉంటాయి. ఈ మహిళలు ఇతరుల నుండి వ్యాలిడేషన్ అడగరు, ఎందుకంటే వాళ్లకు వాళ్ల విలువ తెలుసు. వాళ్లు తమ ప్రైవసీ, గౌరవం మరియు శాంతిని లైక్ లేదా కామెంట్ల కంటే ఎక్కువగా ఉంచుకుంటారు. వాళ్లు సోషల్ మీడియాలో తక్కువగా కనిపిస్తారు, కాని అసలు జీవితంలో చాలా ఎక్కువగా జీవిస్తారు. వాళ్ల సాదాసీదాతనంలో ఒక విభిన్న ఆత్మవిశ్వాసం ఉంటుంది. వాళ్ల నిశ్శబ్దంలో గాఢత ఉంటుంది. వాళ్ళు షో ఆఫ్ చెయ్యరు, ఎందుకంటే వాళ్లకు వాళ్లపై నమ్మకం ఉంటుంది. వాళ్ళు ఎవరికీ ఏదీ నిరూపించడానికి ప్రయత్నించరు, ఎందుకంటే వాళ్లకు తెలుసు, నిజమైనది మాటలు చెప్పాల్సిన అవసరం లేదు, అది తనంతటా అదే ప్రభావం చూపిస్తుంది. ఈ మహిళలు అటెన్షన్ కోసం జీవించేవాళ్లు కాదు, వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్తో జీవించేవాళ్లు. వాళ్ల జీవితం శాంతంగా ఉంటుంది, కాని చాలా గాఢంగా ఉంటుంది. ఈ గాఢతే వాళ్లను ఈ ప్రపంచంలో అరుదైన వాళ్లుగా చేస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో సాదాసీదాతనం, అవగాహన మరియు ఆత్మసన్మానం అతిపెద్ద అందం.